ఈరోజండి లాస్ట్ డే కాబట్టి మాకు ఇక్కడే, అంటే మేము ఏ ఊర్లో ఉన్నామో గ్యాంగ్టాక్లో అదే ఊర్లో చూపిస్తారండి. ఆల్రెడీ వర్షాల కారణంగా మేము వెళ్ళవలసినవి అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి కాబట్టి ఇక్కడే చూపిస్తామని చెప్పేసి వాళ్ళు అన్నారు. 2 బౌద్ధ టెంపుల్స్కి అయితే తీసుకెళ్తామని చెప్పారండి ఈరోజు. ఫస్ట్ గుండా తీసుకొచ్చింది ఇది. చాలా ఉన్నాయండి ఇక్కడ, అందులో 2 మాత్రం చూపిస్తామని చెప్పారు. సరే అన్నామండి, వచ్చామండి. ఇది ఇక్కడ ఈ 4 చతురస్రాకారంలో ఉందండి ఇది. ఇది చుట్టూ ఇవన్నీ ఉన్నాయండి, రౌండ్గా ఉన్నవి. ఇవి తిప్పుకుంటూ అందరూ వెళ్తున్నారు, మేము కూడా వెళ్ళామండి. మరి దాని అర్థం ఏంటో కూడా నాకైతే తెలీదు. కాకపోతే ఏంటంటే మంచి జరుగుతుందని మాత్రం చెప్పారు. ఇవన్నీ చెప్పాలంటే మనకి అంత బౌద్ధ మతం గురించి తెలియదు కాబట్టి అంత తెలియలేదండి. మేము కూడా వెళ్ళామండి. లోపలికైతే ఫొటోస్ కానీ ఏమీ అలౌడ్ లేదు. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. నాకైతే బాగా నచ్చింది. ఎవరైనా వచ్చినప్పుడు మీరు కూడా చూడండి. ఇంక రెండో చూపిస్తానండి నెక్స్ట్.